నేటి దినాన మన వాక్య భాగము ప్రతిరోజు మనం ఒక్కొక్క ప్రార్థన గురించి ధ్యానిస్తూ ఉన్నాము. ఇప్పటికి 7 ప్రార్థనలు ఏ విధంగా జరిగించాలన్నది మనం ధ్యానించాము. ఇది 8వ ప్రార్థన. అంటే ఒక్కొక్క ప్రార్థనకి ఒక్కొక్క పేరు. అలాగే ఈ ప్రార్థన యొక్క పేరు ఏంటంటే మొర్ర. మొర్ర పెట్టడము. మొర్ర పెట్టడం అంటే ఏంటి అన్నది ఈ యొక్క ప్రార్థన యొక్క సారాంశము. మనము దేవుని వాక్యంలోనికి వెళ్దాం. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వచనంలో ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. హల్లెలూయా. ఏమంటాడంటే, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఉత్తరం ఇస్తాడట. అంటే దేవుని కట మొర్ర పెడితే ఆయన ఉత్తరం అనగా జవాబుని ఇస్తానంటున్నారు. ఆ జవాబులో ఏముంటదంటే, నువ్వు గ్రహింపలేని గూఢార్థమైన సంగతులు అందులో దాగుంటాయి అని చెప్తా ఉన్నారు. మొర్ర పెడితే, మొర్ర అనగా ఒక వ్యక్తి, మా నాన్నగారు ప్రభునందు నిద్రించారు. తండ్రి నిద్రించినప్పుడు కుమార్తెగా ఎంత బాధ ఉంటుంది. ఒక చూడండి, అన్యులు వాళ్ళు చనిపోయినప్పుడు, వాళ్ళు నిద్రించినప్పుడు ఎంత గుండె బాదుకొని తల బాదుకొని ఏడుస్తూ ఉంటారు. అలా ఏడ్చేదాన్నే మొర్ర పెట్టడము అంటారు. హల్లెలూయా. అంటే దేవుని సన్నిధిలో దైవ కార్యాల గురించి, దైవ చిత్తము కొరకు, దేవుని యొక్క జ్ఞానము కొరకు మనం అలాంటి మొర్రను మొర్ర పెట్టాలి. హల్లెలూయా. అలాంటి మొర్రను మనం మొర్ర పెట్టినప్పుడు దేవుడే చెప్తున్నాడు ఏమంటే, నువ్వు గ్రహింపలేని గూఢార్థమైన సంగతులను నేను నీకు తెలియచేస్తాను. నువ్వు గ్రహించుకోలేని అనేకమైన సంగతులు నీ జీవితంలో నీకు నేను తెలియచేస్తాను అంటున్నారు. అంటే అది ఎలా గ్రహించాలి? గ్రహింపు అవగాహన లేని విషయాలను, గూఢముగా దాగున్న విషయాలను ఆయన తెలియచేస్తానని చెప్తా ఉన్నాను. ఇప్పుడు చూడండి, శాస్త్రవేత్తలు ఆ యొక్క మెడిసిన్ కనుగొన్న వంటి వారు అనేక దినాలు దాని మీద రీఛార్జ్ చేసి ఇవన్నిటి మీద, పిల్లుల మీద, ఎలకల మీద అవన్నీ చూసి అప్పుడు ఏ యొక్క మరి ఆ యొక్క పసరలు అంటే ఆకు పసరలు తీసి అవన్నీ కలిపి వాటి మీద చూసి అవి పని చేస్తే దాన్ని మెడిసిన్గా అంటే ట్యాబ్లెట్ గాను లేకపోతే టానిక్ లాగానో వాళ్ళు దాన్ని మార్చి అది మనుషులకు అందిస్తూ ఉంటారు. లేకపోతే ఇంజెక్షన్ గాను, ఇవన్నీ కూడా మూలికలు అంటే చెట్ల నుంచి వచ్చినవంటివే. అంటే వాళ్ళకి అంత జ్ఞానము. అలా చెట్ల నుంచి దాన్ని తీసి అది మెడిసిన్గా మార్చి ప్రజలకి దాన్ని అందిస్తారు. అంటే అది అలా తయారవుతుంది అనేది ఒక గ్రహింపు అనేది రావాలి. వారు చదువులు చదివిన వంటి వారు, మేధస్సులు, మేధా జ్ఞానం కలిగిన వంటి వారు. అంటే దేవుని వాక్యంలో కూడా అనేకమైన మర్మాలతో ఇమిడి ఉంది దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యంలో ఉన్న అలాంటి లోతుపాతులు, అంటే చెట్ల నుంచి ఆ రసాన్ని తీసి ఎలాగైతే మెడిసిన్గా మారుస్తూ ఉన్నారో, అది మనిషి యొక్క ఆరోగ్యానికి ఎలాగైతే ఉపయోగిస్తూ ఉన్నారో, అలాగే దైవ వాక్యంలో దాగి ఉన్న మర్మాలను దేవుడు ఏం చేస్తాడంటే నీకు గ్రహించుకునేలాగా ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు. ప్రతి విషయానికి కూడా దేవుని దగ్గర నుంచే జ్ఞానం వస్తుంది. యెహోవా యందు భయభక్తులు జ్ఞానమునకు మూలము. ఈ పొట్టి ప్రార్థనలు, చిన్న చిన్న ప్రార్థనలు, క్లుప్త ప్రార్థనలకి గ్రహింపలేని గొప్ప కార్యాలను, దాగి ఉన్న విషయాలను మనం తెలుసుకోవాలి అంటే దేవునికి మొర్ర పెట్టాలి. ఇవి నా మాటలు కాదు, దేవుడే యిర్మీయాతో చెప్తున్నాడు, నాకు మొర్రపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నువ్వు ఏ విషయంలో అయితే మొర్ర పెడుతున్నావో ఆ విషయంలో దాగి ఉన్న సంగతులు, గూఢార్థమైన సంగతులను నేను నీకు తెలియచేస్తాను అని ప్రభువారు యిర్మీయాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఆయన నీతో నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు జయించుకోలేకపోతున్నావా? నా ఇంటి పరిస్థితి ఏంటి, నా యొక్క భవిష్యత్తు జీవిత పరిస్థితి ఏంటి అని నువ్వు వేదన చెందుతున్నావా? అందులో నీ జీవిత విధానాన్ని నువ్వు గ్రహించుకోలేకుండా ఉన్నావా? అయితే నువ్వు దేవునికి మొర్రపెట్టు. నీ జీవిత విధానములో దేవుడు ఏది దాచి ఉంచాడో ఆ గూఢార్థమైన సంగతిని ఆయన నీకు తెలియచేస్తారు. ఆయన నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. కనుక ప్రభు వైపు చూడు, ఆయనకు మొర్రపెట్టు. మొర్రపెట్టడమే, మొర్రపెట్టడం అనగా ఎక్కువ ప్రార్థన చేయటం, ఎక్కువగా మన హృదయాన్నంతా కూడా దేవుని దగ్గర కృమ్మరించుకోవటం, దేవుని సన్నిధిలో ఇంకా ఏది కూడా హృదయంలో ఇంక ఏ ఎటువంటి ఒడిదుడుకులు లేకున్నా దేవుని దగ్గర మన హృదయాన్ని కుమ్మరించాలి. అంటే మొర్ర పెట్టడం అంటే చనిపోయిన వాళ్ళ దగ్గర ఏడుస్తారు, పెద్ద నోర్లు పెట్టుకొని ఏడుస్తారు. అలాగా అంటే ప్రభు చిత్తమైతే అలా కూడా చేయొచ్చు. కానీ ఒకానొక సమయంలో మనకు అలాంటి అవకాశం లేనప్పుడు మన హృదయంలో, మన హృదయం, మన నోరు, మన కళ్ళు మూసుకున్న మన హృదయం కేకలు వేయాలి, ప్రభువా ప్రభువా అని కేకలు వేయాలి. ఎప్పుడైతే అలాంటి కేకలతో దేవుని సహాయాన్ని కోరుతూ దేవునికి మొర పెడతామో, నీ భవిష్యత్తు జీవితంలో, నీ ఉద్యోగములో, నీ చదువులో, నీ జీవిత విధానములో నువ్వు ఎటు వెళ్ళాలో తెలియలేని పరిస్థితిలో నీ జీవితంలో దాగి ఉన్న గూఢార్థమైన సంగతులను దేవుడు నీకు తెలియచేస్తాడు. అందుకే ప్రభు వైపు చూడు, దేవునికి మొర్రపెట్టు.
ఈరోజు ప్రార్థన చేశానండి, దేవుడు సాయంత్రం చెప్పలేదు ఏంటండి అని అనుకోకు. నువ్వు మొర్రపెట్టు. ఆయన చిత్తమైనప్పుడు ఆయన నీ తలంపులతో, నీ జ్ఞానంతో, నీ మనసుతో ఆయన మాట్లాడి నీ కుటుంబంలో, నీ శరీరంలో, నీ యొక్క జీవిత విధానంలో దాగి ఉన్న గూఢార్థమైన మర్మాన్ని బయటికి తీసుకొస్తారు. నీ యొక్క ఏది తెలివి లేదని అందరూ నన్ను అంటున్నారు, జ్ఞానం లేని వ్యక్తి అని అంటున్నారు అని అనుకుంటున్నావా? ఆ నీలో దాగి ఉన్న జ్ఞానాన్ని ఆయన బయటికి తీస్తారు. ప్రతి మనిషిని దేవుడు జ్ఞానిగానే చేశారు కానీ ఎవరిని కూడా అజ్ఞానులుగా ఆయన తయారు చేయలేదు. ఆయన జ్ఞానయుక్తముగానే ప్రతి మనిషిని తయారు చేశారు. అయితే మనమే దైవ చిత్తాన్ని చేయకున్నా, దైవ చిత్తాన్ని మనం నెరవేర్చకుండా మనమే అజ్ఞానులమైపోతున్నాం. దేవుడిచ్చిన జ్ఞానాన్ని వదులుకుంటున్నాం. అందుకే ప్రభువారు అంటున్నారు, ఇది నాన్న మొర్రపెట్టు, నీ ప్రార్థనలో మొర్ర ప్రభువుకి వినిపించి నీ ప్రార్థనలో నీ మొర్రను ప్రభువుకి వినిపించి ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళి పరలోక రాజ్యాన్ని తట్టేలాగున నీ హృదయంతో ప్రభుతో ప్రార్థన చేయి. దేవుడు నీ ప్రార్థన విని నువ్వు గ్రహింపలేని గూఢార్థమైన సంగతులను తెలియజేస్తాడు. యిర్మీయాకి రాజ్య విషయాలు ఎన్నో విషయాలను ఆయన తెలియజేశారు. పెళ్ళగించుటకును నాటుటకును ఇవన్నీ కూడా నేను నీకు చెప్తాను అని అంటున్నా ఆయన. స్థిరపరచుటకును. అలాగే నీ జీవిత విధానంలో నీలో ఎదురవుతున్న మనిషికి, ఏ మనిషి అయితే నీకు ఎదురయ్యి నేను పాడు చేయాలని ఎదురు చూస్తున్నారో వాళ్ళతో నీ జ్ఞానంతో దేవుడు వాళ్ళతో మాట్లాడతారు. నిన్ను పాడు చేయాలనుకున్న వాళ్ళతో మాట్లాడి జ్ఞానయుక్తంగా అటువంటి జ్ఞానాన్ని నీకు ఇచ్చి వారు నీ నుండి పారదోలి నీ నుండి ఆయన దూరంగా పంపించేసి నీ భవిష్యత్తు జీవితాన్ని కడతారు. అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబడతారు. కనుక ప్రభు వైపు చూడు, దేవునికి మొరపెట్టు, ఆయన ఇచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధ ఆత్మశక్తి చేత మీరు మాట్లాడిన విధానంకై మీకు వందనాలు. నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, గ్రహింపలేని గూఢార్థమైన సంగతులను నీకు తెలియచేస్తానని తెలియచేసిన దేవుడా, దేవా మీకు మొర్ర పెట్టేలాగిన మాకు మీ కృప సహాయం దయచేయండి. నిజమే నాయన, మా జీవితాల్లో ఎన్నో ఒడిదుడుకులు ప్రభా మేము తెలుసుకోలేకపోతున్నాం తండ్రి నాయన. మా జీవితంలో దాగి ఉన్న గూఢార్థమైన సంగతులను ప్రభా నీ ఎదుట మొర్రపెట్టి ఆ దాగి ఉన్న సంగతులను మేము తెలుసుకొని మాకు మీ జ్ఞానంతో నింపి మేము తెలుసుకొని మేము ముందుకు నడిచేలాగున దేవా మమ్మల్ని దీవించండి ప్రభా, ఆశీర్వదించి మా ద్వారా మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless you.